2022 అక్టోబర్ నెల. విశాఖపట్నం సమీపంలోని కొత్తపేట అనే చిన్న గ్రామంలో ఒక కొత్త ఫోన్ టవర్ నిర్మాణం పూర్తయింది. అదే రాత్రి 11:45కి స్థానికంగా ఉన్న పోలీస్ కానిస్టేబుల్ రామకి ఒక కాల్ వచ్చింది. అతను చెప్పకముందే కాల్ డెడ్ అయిపోయింది. రామ్ వెంటనే తన జీప్ తీసుకుని టవర్ దగ్గరకు వెళ్లాడు. టవర్ లైట్స్ ఆఫ్ అయ్యి ఉన్నాయి. గాలి తీవ్రంగా వీచుతుంది. టవర్ పక్కన ఒక మొబైల్ పడి ఉంది. స్క్రీన్పై ఒకే ఒక పదం కనిపిస్తుంది: సేవ్ మీ. రామ్ ఆ ఫోన్ తీసుకుని చూడగా 11:37కి చివరి రికార్డైన వాయిస్ మెసేజ్ ప్లే అయింది. ఆ వాయిస్లో ఒక అమ్మాయి కేకలు: ఎవరైనా ఉన్నారా? దయచేసి నన్ను ఈ టవర్ పైకి లాగుతున్నారు. అతని గుండె దడదడలాడింది. అతను టార్చ్ ఆన్ చేసి టవర్ పైకి ఎక్కడం ప్రారంభించాడు. మొదటి ఫ్లోర్కి చేరగానే అతనికి ఎవరో పైన కదులుతున్న శబ్దం వినిపించింది. హలో, ఎవరు అక్కడ? ప్రతిస్పందన లేదు. కానీ కిందకి తిరిగి వస్తున్నప్పుడు టవర్పై కత్తిరించిన మానవ జుట్టు, గద్ద రక్తపు చారలు కనిపించాయి. పోలీస్ రిపోర్ట్ ఫైల్ చేసి టవర్ సీల్ చేశారు. కానీ తర్వాత రోజు ఉదయం రామ్కి మరొక కాల్ వచ్చింది, అదే నంబర్ నుండి. సార్, నా అక్క ఎక్కడుంది? రామ్ షాక్ అయ్యాడు. నీ అక్క పేరు శివాని కదా? నిన్న రాత్రే నువ్వే కాల్ చేశావు కదా? నేనా? నేను ఈ రోజు ఉదయం మాత్రమే ఫోన్ చేస్తున్నాను సార్. రామ్ వెంటనే రికార్డింగ్స్ చెక్ చేశారు. ఆ నంబర్ 3 రోజుల క్రితం రిజిస్టర్ అయ్యింది. కానీ సిమ్ యూజర్ శివాని 3 నెలల క్రితమే చనిపోయిందని రికార్డులో ఉంది. అతను మళ్ళీ ఆ టవర్ దగ్గరకు వెళ్లారు. పక్కన ఫోన్ పడి ఉంది. స్క్రీన్ మళ్ళీ వెలిగింది. Next call. Ram phone vibrate అవ్వడం మొదలైంది. అదే నంబర్ నుండి కాల్ వస్తుంది. అతను భయంతో స్క్రీన్ చూడగా తన ఫోటో వెనుకన ఆ అమ్మాయి నిలబడి ఉంది. కెమెరా ఆఫ్ అయ్యింది. ఆ రాత్రి నుంచి రామ్ కనపడలేదు. గ్రామస్తులు చెబుతారు. ఆ సెల్ టవర్ దగ్గర మిస్టరీ ఏంటి? ఎందుకు మనుషుల్ని పైకి లాక్కుపోతున్నారు? అసలు ఏం జరుగుతుంది? శివాని ఎందుకు చంపబడింది? ఆ తరువాత కానిస్టేబుల్కి మిస్ కాల్ ఎందుకు వచ్చింది? ఆ కాల్ చేసింది ఎవరు? కానిస్టేబుల్ కనబడకుండా పోవటానికి కారణమేమిటి? ఆ గ్రామ ప్రజలు ఏం చెప్తున్నారు? మనం స్టోరీలోకి వెళ్తే శివాని కొత్తపేట గ్రామానికి చెందిన యువతి. ఆమె టెలికమ్యూనికేషన్ కంపెనీకి ఫీల్డ్ ఇంజనీర్గా పనిచేసేది. కొత్తగా నిర్మించిన మొబైల్ టవర్ సిగ్నల్ టెస్టింగ్ కోసం ఆమెనే పంపించారు. అదే రాత్రి టవర్ పైకి ఎక్కి నెట్వర్క్ టెస్టింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఆమెకు ఎవరో అజ్ఞాత వ్యక్తి వెనక నుంచి దాడి చేశాడు. ఆ టవర్ ఉన్న ప్రదేశం పాత శ్మశాన స్థలమని గ్రామ పెద్దలు చెబుతారు. టవర్ నిర్మాణం సమయంలో పాత సమాధులు తవ్వబడ్డాయి. అదే కారణంగా ఆ ప్రదేశంలో అశాంతి ఆత్మలు ఉండటానికి కథనాలు ఉన్నాయి. టవర్ పైకి ఎక్కినప్పుడు శివాని ఆ ఆత్మలలో ఒకటి చేతుల చిక్కి టవర్ పైనుంచి కింద పడిపోయి చనిపోయింది. ఆమె ఆత్మ చివరి నిమిషంలో ఫోన్లో రికార్డ్ అవుతున్న వాయిస్ రూపంలో సేవ్ మీ అని వదిలింది. శివం నిజానికి శివాని సోదరుడు కాదు. ఆ పేరుతో మాట్లాడిన వాయిస్ అదే శివాని ఆత్మ. రామ్ను టవర్ దగ్గరకు లాగడానికి ఆత్మ శివం రూపంలో కాల్ చేసింది. ఎందుకంటే శివాని చనిపోయిన తర్వాత ఎవరూ తన మృతదేహాన్ని గుర్తించలేదు. ఆమె ఆత్మ తనను కనుగొనమని.
న్యాయం చేయమని కోరుతూ రామ్ను పిలిచింది. రామ్ టవర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ఆత్మ అతన్ని గుర్తించింది. రామ్ను చూస్తూ తనకు న్యాయం చేసే మనిషి అని భావించింది. కాని రామ్ పైనికి ఎక్కి ఆ ప్రదేశాన్ని పరిశీలించగా ఆ ఆత్మ పూర్తిగా నియంత్రణ కోల్పోయి తనలోకి అతన్ని లాగేసింది. అందుకే టవర్ దగ్గర అతని ఫోన్లో నెక్స్ట్ కాల్ రామ్ అనే మెసేజ్ వచ్చింది. అంతే, ఆత్మ ఇప్పుడు రామ్ ఫోన్ ద్వారా జీవిస్తుంది. లాగినది శివాని ఆత్మే. మొదట ఆమెను చంపిన దుష్ట శక్తి తర్వాత టవర్లోనే బంధించబడింది. ఆమె ఆత్మ న్యాయం కోసం వస్తుంది. కాని ఆ టవర్లోకి ఎవరైనా రాత్రి 11:30కి తర్వాత వస్తే ఆ ఆత్మ వారికి తన బాధ అనుభవింపచేస్తుంది. అలా రామ్ కూడా ఆ శక్తి వలలో చిక్కి టవర్లో మరో ఆత్మగా మారిపోయాడు. ఆ టవర్ ఇప్పుడు పూర్తిగా మూసివేశారు. గ్రామస్తులు చెపుతారు, రాత్రి 11:35కు ఆ టవర్ దగ్గర ఫోన్ రింగ్ అవుతుంది. ఎవరైనా ఆ కాల్ తీయగానే ఆ వ్యక్తి రేపటికి కనిపించడు. టవర్ దగ్గర ఎవరీ వెళ్లరు. కంపెనీ కూడా ఆ ప్రదేశాన్ని బ్లాక్ జోన్గా ప్రకటించింది.